వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి నన్ను దీవించి మన ఛానల్ లక్ష సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావంతో గత నాలుగు రోజులుగా మనం చెప్పిన విధంగానే జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక ప్రస్తుతం అల్పపీడనం ఎక్కడ కొనసాగుతుంది, అలాగే శ్రీశైలం డ్యామ్ ఎప్పుడు నిండబోతుంది, అలాగే రానున్న రోజుల్లో అల్పపీడనం ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే జూలై నెలలో ఇంకా ఏమైనా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉన్నాయా, అలాగే నిన్న ఎక్కడ వర్షాలు నమోదయ్యాయి, రాయలసీమలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా అయితే వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముందుగా శ్రీశైలం డ్యామ్ విషయానికి వస్తే శ్రీశైలం డ్యామ్ అయితే పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ప్రస్తుతం అయితే ఈ రోజు ఉదయానికి ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగులకు అయితే చేరుకోవడం జరిగింది. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ఇప్పటికే మనం చూసుకుంటే దాదాపు నూట అరవై ఏడు టీఎంసీలకు అయితే ఈ రోజు జూలై మూడో మూడవ తారీఖు ఉదయానికి అయితే చేరుకోవడం జరిగింది. కాబట్టి శ్రీశైలం డ్యామ్ కి ఇన్ఫ్లో కొనసాగుతున్నప్పటికీ పూర్తిగా కూడా అవుట్ఫ్లో కూడా కొనసాగుతుంది. గేట్లు తెరవనప్పటికీ కూడా నాగార్జున సాగర్ కి దాదాపుగా అరవై డెబ్బై వేల క్యూసెక్ల నీళ్లు విడుదల చేస్తున్నారు. కాబట్టి వచ్చిన ఇన్ఫ్లో ఎంత ఉందో అవుట్ఫ్లో అవుట్ఫ్లో కూడా దాదాపుగా అంతే కొనసాగుతుంది. కాబట్టి శ్రీశైలం డ్యామ్ నిండటానికి మరొక మూడు నాలుగు రోజులు పూర్తిగా కూడా పట్టే అవకాశం అయితే ఉంది. పూర్తి స్థాయిలో నిండిన తర్వాత నాగార్జున సాగర్ కి నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రాయలసీమను ఎట్టకేలకు వరుణుడు కరుణించాడు. ఒకవైపున కృష్ణమ్మ, నారాయణపూర్, ఆల్మట్టి, అలాగే తుంగభద్ర వైపుగా పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టుకుంటూ వస్తుంటే మరొక పక్కన వర్షాల రూపంలో వరుణుడు ఎట్టకేలకు రాయలసీమ రైతుల్ని ప్రజల్ని కరుణించాడు. నిన్న మనం చెప్పిన విధంగానే రాయలసీమలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. నిన్న ఉదయం వీడియోలో చెప్పాము, అలాగే పది రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం ఇరవై ఎనిమిదో తారీఖు అల్పపీడనం ఏర్పడబోతుందని, ఆ ప్రభావం వర్షాలు మనకి నాలుగైదు రోజులు ఉండబోతున్నాయని. ఆ విధంగానే రాయలసీమలో నిన్న వర్షాలు జోరైతే కొనసాగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న అత్యధికంగా ఆదోనిలో భారీ వర్షం నమోదైంది. దాదాపు డెబ్బై మిల్లీమీటర్ల వరకు కూడా ఆదోని ప్రాంతంలో నమోదైంది. ఆదోని కానీ అలాగే ఇటు మనకి ఏదైతే పోరుమిల్లాల ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో కూడా రికార్డు స్థాయి వర్షం నమోదైంది యాభై మిల్లీమీటర్ల వరకు. అలాగే ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం, కావలి వైపుగా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే దంచి కొట్టడం జరిగింది. నిన్న ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం, సత్యసాయి కానీ అలాగే తిరుపతి జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే విరుచుకుపట్టడం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే అల్పపీడనం అనేది తీరాన్ని తాకిన తర్వాత మనకి ప్రస్తుతం అయితే జార్ఖండ్ దగ్గరలో అయితే కొనసాగుతుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి రానున్న నాలుగు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు వరకు కూడా మనకి ఎంతో కొంతమేర వర్షాల ప్రభావం మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో, అలాగే మరొక పక్కన నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. కాబట్టి ఈ రెండిట్ల ప్రభావంతో మనకి వచ్చే నాలుగు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక గత నాలుగు రోజులుగా సూర్యుడు చాలా ప్రాంతాల్లో అయితే పూర్తిగా కూడా కనిపించలేదు. కానీ ఈ రోజు మాత్రం చుట్టపు చూపులాగా వచ్చి అప్పుడప్పుడు సూర్యుడు కనిపించే అవకాశం ఉంది. చాలా రోజుల తర్వాత ఈ రోజు చాలా ప్రాంతాల్లో సూర్యుడు కొంతసేపు కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే అక్కడక్కడ ఏపీ తెలంగాణలో మబ్బులు వీడి సూర్యుడు అయితే ఈ రోజు చాలా ప్రాంతాల్లో కనిపించే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో రానున్న ఐదు రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే రాయలసీమగా ముఖ్యంగా ముందుగా చూసుకుంటే రాయలసీమలో కూడా మనకి మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అంటే వచ్చే ఐదు రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు రాయలసీమలో ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో వచ్చే ఐదు రోజుల్లో కనీసం ఒక రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. అల్పపీడనం అనేది మనకి జార్ఖండ్ దగ్గర కొనసాగుతుంది కాబట్టి మనం చూసే అవకాశం ఉంది. ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల కానీ, అలాగే ఇటు అన్నమయ్య కానీ, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కడప జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాల్లో చాలా చోట్ల తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాల్ని మనము వచ్చే ఐదు రోజుల్లో ఒక రెండు రోజుల నుంచి మూడు రోజులు వర్షాలు చూడొచ్చు. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో వచ్చే ఐదు రోజుల్లో ఒక రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు వర్షాలను చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు విజయవాడ పరిసర ప్రాంతాలు అంటే కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ కానీ, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా శనివారం, ఆదివారం, సోమవారం మనము ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలను చూడబోతున్నాం. కాబట్టి ఈ రోజు రేపు కొంతమేర తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా శనివారం, ఆదివారం, సోమవారం మనకి ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే మనకి విశాఖ వైపుగా చాలా చోట్ల, కాకినాడ వైపుగా జోరుగా వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి వచ్చే ఐదు రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు ఈ ప్రాంతాల్లో జోరుగా వర్షాలు ఉంటాయి. విజయవాడ, ఏలూరు, అలాగే కాకినాడ వైపుగా భారీ వర్షాల్ని మనం చూడబోతున్నాం. ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని మనం చూసుకుంటే ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ఇటు హైదరాబాద్ నగరంతో పాటుగా కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ వైపుగా, అలాగే నిజామాబాద్, మెదక్ వైపుగా మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే ఐదు రోజుల్లో ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొంచెం విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ కానీ, వరంగల్ కానీ, అలాగే కరీంనగర్ వైపుగా. మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ విస్తారంగా వర్షాన్ని చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్ గా అల్పపీడనం ప్రభావంతో మనం వర్షాన్ని చూసే అవకాశం ఉంది. అలాగే జూలై నెలలో మనకి వర్షాల జోరు ఇంకా కంటిన్యూ అవబోతుంది. రానున్న రెండో వారం లేదా మూడో వారంలో మరొక భారీ అల్పపీడనం మనకి ఒడిశా దగ్గరలో ఏర్పడబోతుంది. అలాగే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదిలే అవకాశం ఉంది. కాబట్టి మనకి జూలై నెలలో కంటిన్యూస్ గా రోజు ఏదో ఒక ప్రాంతంలో వర్షం కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అంటే వచ్చే ఐదు రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. రాయలసీమలోని పలు చోట్ల కూడా మనకి వచ్చే ఐదు రోజుల్లో కనీసం రెండు మూడు రోజులు వర్షాలను చూసే అవకాశం ఉంది. విజయవాడ, ఏలూరు, కాకినాడ వైపుగా వర్షాల జోరు ఇంకా పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో కూడా వర్షాలను మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో ఛత్తీస్గఢ్ వైపుగా, అలాగే జార్ఖండ్ వైపుగా, ఒడిశా వైపుగా, అలాగే మధ్యప్రదేశ్ వైపుగా, గుజరాత్ వైపుగా రానున్న పది రోజుల్లో అతి భారీ వర్షాన్ని చూసే అవకాశం ఉంది. క్రమక్రమంగా గోదావరి ఉగ్ర రూపం చూసే అవకాశం ఉంది. కాబట్టి ఒక పక్కన కృష్ణమ్మ పర్వాలు తక్కువపోతుంది, మరొక పక్కన గోదావరి ఉధృతి పెరగబోతుంది. కాబట్టి జూలై ఆగస్టు నెలకి మనకి కంప్లీట్ గా కూడా చాలా చోట్ల పూర్తిగా చెరువులు నిండబోతున్నాయి, ప్రాజెక్టులు నిండబోతున్నాయి. అలాగే మనం చూసుకుంటే జూలై రెండో వారంలో మనకి శ్రీశైలం గేట్లు మరి ఒక మూడు నాలుగు రోజుల్లో ఎత్తే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్పపీడనం ప్రభావంతో మరొక ఐదు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో జోరుగా వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.